ధనుర్మాసం సందర్భంగా తిరుప్పావైలోని పదహారవ పాసురం విందామా? నాయగనాయ్ నింద్ర నందగోపనుడయ్య కోయిల్ కపానే కొడితోన్రుం తోరణ వాసల్ కపానే మణికదవం తాళ్ తెరవాయ్ ஆயர் சிறுமியரோ முக்கு அரை பறை மாயன் மணிவண்ணன் நென்னலே வாய் நேரந்தான் தூயோமாய் வந்தோம் துயிலெழப் பாடுவான் வாயால் முன்ன முன்னம் மத்தாதே அம்மா நீ நேச நிலை கதவம் నీకేలో రెంపావాయ్. ఇప్పటిదాకా చేరవలసిన భాగవత గోష్ఠి అంతా పూర్తయింది. ఇక నందగోపుని ఇంటికి చేరి లోపల ప్రవేశించవలసి ఉంది. ద్వారపాలకులను లేపాలి. అందరికూ నాయకుడైన నందగోపుని యొక్క భవన ద్వారపాలకుడా, మాకు నాయకుడై ఉన్నవో నందగోపుని భవన ద్వారపాలకుడా, గరుడధ్వజం ఎగురుతూ గోచరించు తోరణము ప్రకాశించు రెండవ వాకిలి పాలించుచుండు ఓ రెండవ ద్వారపాలకుడా, మాణిక్య ఖచ్చితమైన తలుపుల తాళములను తెరువుమా. మా గురించి భయముచే శంకించనవసరం లేని అజ్ఞానులమైన చిన్ని గోపికలం కదా. మాకు వ్రతాంగమైన పరై అను దానిని ఇచ్చెదనని ఆశ్చర్యగుణభూతుడై మాణిక్యవర్ణుడైన శ్రీకృష్ణుడు నిన్ననే వాగ్దానం చేశాడు. అందుకే మేము నిద్ర నుండి మేల్కొల్పు పాడుటకై పవిత్రులమై వచ్చాం. మొట్టమొదటనే నోటితో అడ్డు పెట్టవద్దు స్వామి. నీవు శ్రీకృష్ణ ప్రేమచే దృఢంగా బంధింపబడి ఉన్న తలుపులను తెరవవలసిందిగా కోరుతూ ఉన్నాము అన్నారు గోదాదేవి గోపబాలికలు. మానవ జీవితమంతా ఒకరోజు అనుకుంటే సుదీర్ఘమైన సమయం రాత్రి. శ్రీకృష్ణుని గుర్తించటం, వానికి చెందిన తెలివి కలగటం పగలు. ఒకసారి ఆ పగలు ఏర్పడితే మరి రాత్రి రాదు. జీవుడెత్తిన జన్మల్లో మానవ జన్మ చివరిది. మనం కోరితే రాలేదు. మన నుండి ఎటువంటి విజ్ఞాపన లేకుండా భగవంతుడే ఇచ్చాడు. మనలో ఆంతర్యామిగా ఉన్నాడు. మనల్ని బ్రతికించటానికి మానవత్వం ఉన్న పశు ప్రవృత్తులు మానరు వీరు. కర్మ త్రోసేస్తే చెడు పనుల్లోకి దిగుతారు. అనుభవిస్తే అది పోతుంది. తాను పుడతాడు మనతో పాటు, కానీ కృప వల్ల పుడతాడు. అది తరగదు. మాట వినని మనకి మంచి చేయాలని మనకు తెలియకుండానే మనతో దైవనామాలు పలికిస్తాడు.
క్షేత్రాలకు నడిపిస్తాడు. తన భక్తుల మాటలు వినిపిస్తాడు. ఇవన్నీ మనమే చేశామన్నట్టు చేసి జ్ఞానార్హత కల్పిస్తాడు. అప్పుడు తెలివి మొదలవుతుంది. నేనేమిటి, నా చుట్టూ ఉన్న లోకపు విపరీత స్వభావాలేమిటి, నిజమేమిటో తెలుసుకోవాలనే తపన మనిషిలో ప్రారంభమైంది. ఇది తెల్లవారబోవడం అన్నమాట. ఇప్పుడు వీటికి తిరుప్పావై కావాలి. ముందు పెద్దలను చేరి అడగాలి. వారు చెప్పినట్టు జీవితాన్ని నడవడం నేర్పాలి. ఇంతవరకు ఉండే రుచులు తగ్గుతాయి. జీవితానికి ఎన్ని ఉన్నా ఏదో లోపం కనిపిస్తూనే ఉంటుంది. ఏదో సాధన చేయాలనిపిస్తుంది. జ్ఞానుల ద్వారా గురువును చేరి మంత్ర మంత్రార్థాలు తెలుసుకోవాలి. స్పర్శవేది లభిస్తే ఇనుము బంగారమైనట్లు ఆచార్యుని వల్ల జ్ఞానం దైవ స్వభావాలతో భగవద్గుణాలతో వికసించి స్పృహణీయమవుతుంది. ఆచార్యులు మన హృదయ ద్వారానికి బిగించి ఉన్న అహంకార తాళాన్ని తెరుస్తారు. లోపలకు ప్రవేశించి నవ్యతత్వాన్ని చూపిస్తారు. ఇక రాత్రి రాకుండా చేస్తారు. ఎలా పొందాలో కూడా నేర్పుతారు. ఆచార్య సన్నిధికి చేరటానికి జరిగే ప్రక్రియ చెప్పింది గోదాదేవి. గురువు సన్నిధి చేరుతున్నప్పుడు జరిగే ప్రక్రియను చెప్తోంది. ఇదొక ఉపనిషత్ ప్రక్రియ. గోదా ఇవన్నీ చదవలేదు. వీరి నిష్కళంక భగవత్ ప్రేమయే క్రమాలన్నీ సమకూరేటట్లు చేస్తూ ఉన్నది. శాస్త్రాలు చదివి పొందే తెలివి క్లేశజనకం. గురువు ద్వారా లభించే తెలివి పిత్రార్జితం. ఆచార్యులకు అంతరంగికులైన వారిని ముందు ప్రార్థించి వెళ్ళాలట గురువు దగ్గరకు. వీరికి ద్వారపాలకుల పేర్లు తెలియవు. పనిని బట్టి అక్కడి వ్యక్తులను పిలుస్తున్నారు. అదొక పెద్ద భవనం, లోపలొక ప్రాకారం. గోపికలకు ఇల్లు నిర్మించగా మిగిలిన వాటితో నిర్మించుకున్న నిర్మల భవనం కదా ఈయనది. రాక్షస భయం వల్ల తలుపులు తాళం వేశారు కాపలా వాళ్ళు. పని చేయించుకోవడానికి ఎదుటి వాళ్లను పొగడాలని గోదాదేవి గోపికలకు తెలుసు. భగవంతును చూసి ఆనందించి దుర్మతుల నుండి కాపాడుకునే ఆచార్యుడు నందగోపుడు. అతని భవనం మంత్రం దీని కృష్ణుని ఇల్లంటే కృష్ణునికి తృప్తి కాదట. వాళ్ళ నాన్నగారి సంబంధమే తనకి ఇష్టం. గురువు ద్వారా వచ్చిన వారంటే స్వామికి మరింత ప్రీతి. కృష్ణుడు తనను వెతుక్కుంటూ వచ్చే గోపికలకు సంకేతంగానే వాళ్ళ నాన్నగారితో చెప్పి ధ్వజం కట్టించాడట. ఆర్తిగల జీవులకు దూరం నుంచి భగవానుని ఉనికిని తెలిపే వేద ప్రతిరూపమే గరుడ ధ్వజం. ఎత్తుగా ఉంటుంది. ఎడారిలో చలివేంద్రం లాంటిదది. కనిపించగానే ఓదార్పునిస్తుంది. గోపికలకు ద్వార ధ్వజ సంరక్షకులకు మధ్య సంభాషణ జరుగుతుంది. ద్వారాల తాళం తెరవమని ప్రాధేయపడుతూ ఉన్నారు. ద్వారపాలకులు అభ్యంతరాలు చెప్తూ ఉన్నారు. కృష్ణుడు రమ్మంటే వచ్చామని చెబుతున్నారు. ఇక ఇరుకున పడ్డాడు ధ్వజ సంరక్షకుడు.
పైగా స్వామిని మేల్కొల్పుతాం, నిద్రా సౌందర్యం మేల్కొను సౌందర్యం చూడవచ్చాము అన్నారు. ద్వారపాలకుడు ఇంకేదో మాట్లాడబోయాడు. నోరు తెరచి వద్దనక లోనికి వెళ్ళనీయమన్నారు గోదాదేవి గోపబాలికలు. సరి, తాళాలు తీసుకుని వెళ్ళండి అన్నట్లు చేయి చూపించాడు. అమ్మో, ఆ తలుపులు మేము చెబితే వినవు. వాటికి నీకంటే కృష్ణుని మీద ప్రేమ ఎక్కువ, నువ్వు చెప్తేనే వింటాయి. రాముని మీద అయోధ్యలో అన్ని చేతనాచేతనాలకు ప్రేమ ఉండేదట. అలాగే స్వామి రక్షణకు ఇవి బిగుసుకుపోతాయి. ఈ తలుపులకే ప్రేమ అధికం. మనలోని అజ్ఞానావరణాన్ని జ్ఞానులే తీస్తే లోపల దైవ దర్శనమవుతుంది. కానీ మనం తీసుకోరాదు. ప్రార్థించి అంగీకారం పొందిన తరువాత నందుని భవనంలోనికి ప్రవేశించింది గోదాదేవి బృందం. మరో భాగంలో తదుపరి పాసురం గురించి తెలుసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. HOMAGANDHI CREATIONS YouTube ఛానల్ని ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారితో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. మరిన్ని వీడియోల నోటిఫికేషన్ ముందుగా మీకు రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసుకోండి. జాయిన్ బటను, thanks button ద్వారా మీ సహకారాన్ని మాకు అందించండి.